నవంబర్ 8, 9 తేదీల్లో జేవియర్ హై స్కూల్లో micro arts, magic, paper craft శిక్షణ, నవంబర్ 9వ తేదీన బాలలకు ఫ్యాన్సీ డ్రెస్, పద్యాలు, రైమ్స్, అన్ని కేటగిరీల వారికి చిత్రలేఖనం పోటీలను జయప్రదం చేయాలని హేలాపురి బాలోత్సవం ఆహ్వాన సంఘ సమావేశం విజ్ఞప్తి చేసింది. యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో హేలాపురి బాలోత్సవం ఆహ్వాన సంఘ సమావేశం జరిగింది. నిర్వాహక కార్యదర్శి గుడిపాటి నరసింహారావు స్వాగతం పలికారు. ఆహ్వాన సంఘ అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. సమావేశంలో ఆహ్వాన సంఘ చైర్మన్, గౌరవ కార్యదర్శి డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి దేవరకొండ వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారు LV Sagar, working president BGMVR Krishnarao, academic అంశాల conveners S Kasturirao, K Srinivasarao, cultural అంశాలకు కన్వీనర్ డి హేమసుందర్ తదితరులు మాట్లాడారు. సమావేశంలో ఆహ్వాన సంఘంలో వివిధ బాధ్యతలు తీసుకున్న P Kasturibai, A Mohini, PV Ramana, Y Anandanaidu, DVV Narasimharao, Methara Ajaybabu, K Srinivasarao, Sriharikoti, A Uttamadurga, V Saisudha, Vallakavi Srinivasarao, K Ranganayaki, P Bhaskarrao, Prakash, K Sravanikumari, D Srinivas, G Rambabu, G Babu, S Ravi, A Kohima, M Sai Siddhartha, T Nagaiah తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో పెద్దలు, ప్రముఖులు, వివిధ సంస్థలకు చెందిన 280 మందితో కూడిన ఆహ్వాన సంఘ కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం సమావేశంలో అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ 2019 నుండి జరుగుతున్న హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాలు 6 నవంబర్ 9వ తేదీన జేవియర్ బాలలకు ఫ్యాన్సీ డ్రెస్, పద్యాలు, రైమ్స్ మరియు సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్కు చిత్రలేఖనంలో ప్రతిభా ప్రదర్శనలో జిల్లాలో ఆసక్తిగల విద్యార్థులు పాల్గొనేలా చేయాలని అన్నారు.
సంవత్సరం కూడా ఏలూరులో పిల్లలు, పెద్దలు అందరూ కలిసి చేసుకునేటటువంటి ఒక పండుగగా మనం అందరం కూడా చేసుకుని ఏలూరులో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు, దాతలు, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తులు అందరూ కూడా కలిసి పిల్లల్లో మరి నైతిక విలువలు, మానవతా విలువలు, సామాజిక బాధ్యత, శాస్త్రీయ దృక్పథం ఇట్లాంటి అంశాలన్నీ కూడా వాళ్ళు మరి వాళ్ళకి నేర్పి ఒక బాధ్యత కలిగిన ఉత్తమ పౌరులుగా సమాజానికి అందించాలనే ఉద్దేశంతో అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. ఇది 6వ బాలోత్సవం. డిసెంబరు 12, 13 తారీఖులో సిద్ధార్థ ట్రస్ట్ స్కూల్లో మరి ప్రతి సంవత్సరం జరిగేటట్లు అకాడమిక్ అంశాలతోటి 54 అకాడమిక్ అంశాలు, కల్చరల్ అంశాలతోటి పిల్లలందరూ కూడా ప్రదర్శన ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రైజెస్ అవి కూడా జయప్రదం అవడం కోసం మరి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుని అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి అలాగే సహకరించబోతున్నటువంటి అందరూ కూడా మరి హేలాపురి బాలోత్సవం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
వివిధ స్కూల్స్ విద్యార్థులు ఒకచోట కూర్చి సంబరాల పండుగ పేరుతోటి పిల్లల పండుగ పెద్దలు నిర్వహిస్తున్న కార్యక్రమంగా బాలోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం 60 చోట్ల బాలోత్సవాలు చేయడం కోసం అనేక మంది కలిసి వస్తూ ఉన్నారు. అనేక చోట్ల మన ఏలూరులో 6 సంవత్సరాలుగా ఈ బాలోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్స్ యాజమాన్యాలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, దాతలు, స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వారు, పిల్లల ప్రేమికులుగా ఉన్నటువంటి అందరూ కలిపి ఈ బాలోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. పిల్లల సంబరాలు హేలాపురి బాలోత్సవం 6వ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని నవంబర్ 9వ తేదీ జరిగేటువంటి అంశాలకి 5వ తేదీ వరకు దరఖాస్తులకు అవకాశం ఉంది. డిసెంబర్ 12, 13 తేదీల్లో జరిగేటువంటి 50 అంశాలకి డిసెంబర్ 1వ తేదీ వరకు కూడా అవకాశం ఇవ్వాలని ఆహ్వాన సంఘం నిర్వహించింది. ఈ మేరకు జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని బలపరచాలని, టీచర్స్ యాజమాన్యాలు ప్రత్యేకంగా పిల్లల్ని సంసిద్ధం చేసి పాల్గొనేలా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉత్తమ విద్యార్థులుగా వాళ్ళని తయారు చేయాలంటే వాళ్ళల్లో ఉన్న సాంస్కృతిక పాఠవాలన్నీ బయటికి తీసుకురావాలండి. అందుకోసం ఎంతోమంది పెద్దలందరూ కృషి చేస్తున్నారు ఈ సమాజం బాగుపడాలని. అందుకు మీరందరూ సహకరిస్తారని, పిల్లల్ని దీనికి కార్యక్రమాలకు పంపుతారని, LKG, UKG, play school, anganwadi వాళ్ళకి 9th మన బాయ్స్ కాన్వెంట్లో నిర్వహించడం జరుగుతుంది మధ్యాహ్నం 2 గంటలకి. 8, 9 తేదీలో చిత్రలేఖనం, ఆర్ట్ ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుందండి. ఉచితంగా వాళ్ళు వచ్చి నేర్చుకోవచ్చు.